లోకంలో కూడా ఇంద్రుడు 33 కోట్ల దేవతలను ఒక దగ్గర సభా మండపంలో కూర్చుండబెట్టి ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో దేవతలతో ఇంద్రుడు ఒక మాట అన్నాడు. పక్కన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ముఖ్య దేవతలంతా గణమంతా కూర్చొని ఉన్నారు. అయితే మొత్తము ప్రపంచంలోనే, ఈ మొత్తము భూమండలమే కాదు, ఈ ప్రపంచం ఎంత ఉందో అంత మొత్తము చతుర్దశ భువనాలు ఉన్నాయి. అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాళములు కింద ఉన్నాయి. మనం చూసేది ఒక్కటే, కానీ మనకు కనిపించని ఎన్నో భువన భాండాలు ఉన్నాయి. పైన భూర్లోక, భువర్లోక, స్వర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోకములు అని పైన 7 లోకాలు ఉన్నాయి. అయితే ఇంద్రుడికి ఒక ఆలోచన కలిగింది, ఎలాగైనా సరే మనము ఈ భూమండలంలో, ఈ భూమి మీద, భారతదేశంలో మనం ఒక పట్టు సాధించాలి. కనుక మనము ఈ భూమండలంలో అవతారాన్ని ధరించవలసి ఉన్నది అని చెప్పి దేవతలందరినీ ఒకరిని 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 అడిగినారు. మీరు వెళ్తారా భూమండలంలోకి? మీరు వెళ్తారా? అబ్బో, నేను అస్సలు వెళ్ళను అని ప్రతి దేవతలు కూడా అలాగే అంటున్నారు. ఎందుకు వెళ్ళరు, ఏమైంది? ఎంతో పవిత్రమైన భూమి, సస్యశ్యామలంగా ఉండేది కదా భారతదేశ భూమండలం అంటే, వద్దొద్దు, మేము వెళ్ళము, అక్కడ మానవులందరిలో కుళ్ళు, కుత్సితము, కపటము, కల్మషము, అహంభావము, దురభిమానము, ఒకటి కాదు రెండు కాదు, కోకొల్లల దుర్గుణాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి వాళ్ళలో మేమేం బతుకుతాం, మా వల్ల ఏమవుతుంది, ఆ మనుష్యులలో మేము బతకలేము అని అంటే, వద్దొద్దు, అట్లా కాదు, మనకంటూ ఒక స్థావరం ఈ భూమండలంలో ఏర్పాటు చేసుకోవాలి అనగానే విష్ణుమూర్తిని అంటాడు వెంటనే, అవును నిజమే, మీరు చెప్పింది వాస్తవమే, నేను మనుష్యులలోనే ఒక నిజమైన సత్యధర్ముడిగా, ధర్మావతారంగా, మానవులలో మానవుడిగా నేను రామావతారాన్ని ధరిస్తానని చక్కగా రాముడిగా ఈ భూమండలంలో అవతరించాను. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఆ రాముడే మానవుడిగా ఈ భూమండలంలో అవతరించినాడు. అవతరించి సత్యం అంటే ఎలా ఉంటుంది, ధర్మం అంటే ఎలా ఉంటుంది, పితృవాక్య పరిపాలన అంటే ఏ రకంగా ఉంటుంది, ఏ మానవులతో ఎలా బ్రతకాలో నేర్పినాడు. అట్లాగే చివరికి శత్రువుతో కూడా ఏ రకంగా జీవనం కొనసాగించాలో.
పిల్లలతో ఏ రకంగా ఉండాలి, తన దగ్గర ఉన్న సేవకుల దగ్గర ఎలా ఉండాలి, స్త్రీలతో ఎలా ఉండాలి, భార్యతో ఎలా ఉండాలి, అన్నదమ్ములతో ఎలా మెలగాలి, వాళ్ళతో ఏ రకంగా మనం ప్రవర్తన చేయాలి మొదలైనవన్నీ మనలోనే ఉంటూ మనకు అవన్నీ కూడా మార్గదర్శనం చేసినాడు. నిన్న ఒక మహత్తరమైన కార్యక్రమం జరిగితే ఒక ఇద్దరు భక్తులు అన్నారు, ఏమనంటే, గురువుగారు మీరు మా అందరికీ ఒక సద్భాగ్యాన్ని కలిగిస్తున్నారు. కారణం ఏంటంటే మీరు ఈ 5 గంటలు ఇక్కడ కూర్చుండబెట్టడం వలన మానవులు ఈ 5 గంటలు నిశ్చలంగా ఉండి భూమికి ఉపకారం చేస్తున్నారు, దేశానికి ఉపకారం చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే వీళ్ళని కనుక ఈ 5 గంటలు కూడా వదిలిపెడితే బయటకు వెళ్ళి రకరకాల మొత్తం ఈ పంచభూతాలకు విఘాతం కలిగించే పనులు ఏం ఆలోచనలు చేసి ఏం చేసి కాలబెడతారో, కనుక కనీసం ఈ 5 గంటలైనా అవి జరగకుండా ఇక్కడ మీరు కూర్చుండబెట్టి అందరినీ ప్రశాంతంగా పూజలో పాల్గొనేటట్టుగా చేస్తున్నారు. అది చాలా సంతోషం అనిపిస్తుంది. కనుక రామావతారంగా ఆ రాముడు ఎప్పుడైతే ఇక్కడ అవతరించినాడో మనలోనే ఒకడై వెంటనే రాముడితో పాటు ఆ హనుమంతుడు కూడా పరిగెత్తుకుంటూ పుంజిక స్థల అనే ఒక గంధర్వ కన్య శాపగ్రస్తురాలై భూమి మీద పడిన తర్వాత కేసరి అనేటువంటి ఒక మహాత్ముడిని వివాహం చేసుకున్నది. ఇదే భూమి మీద చేసుకున్న సమయంలో వీళ్లకు వాయుదేవుడు తోడై వాయు మంత్రములు ఉపదేశింపబడి వీళ్ళిద్దరూ కూడా ఉపాసన చేసి ఆ వాయుదేవుడి యొక్క ప్రభావం వలన అద్భుతమైనటువంటి వీర హనుమంతుడు జన్మించడం జరిగింది వాళ్ళిద్దరికి, అంజనీ దేవతకు కేసరి తన గంధర్వులకు. అటువంటి అద్భుతమైన హనుమంతుడు ఎందుకొరకు ఇంత ప్రఖ్యాతి పొందినాడు? కారణం ఏంటిది అంటే రామభక్తుడు, రామసేవకుడనే కాదు, తనకు సుగ్రీవుడి దగ్గర మంత్రి పదవులు ఉన్నా సరే వినయంగా విధేయతగా జీవనం కొనసాగిస్తేవాడు. తాను ఒక రాష్ట్రపతి పదవి, ముఖ్యమంత్రి పదవులు కూడా భరించగలిగే సామర్థ్యం ఉండి కూడా తాను మామూలు సేవకుడిగానే జీవనం కొనసాగించినాడు. ఆయన సుగ్రీవుడి నుండి తన అన్న వాలికి రాజ్యము సంక్రమించిన తరువాత నిజానికి సుగ్రీవుడిని వదిలిపెట్టి హనుమంతుడు వాలిని ఆశ్రయించాలి, అక్కడ మంత్రి పదవి వస్తుందేమో అని. కానీ పార్టీలు ఈనాటి నాయకుల వలె పార్టీలు ఫిరాయించి వేరే పార్టీలలోకి పోలేదు హనుమంతుడు. తనకు ఉన్న ఆ మంత్రి పదవి లేకున్నా పర్వాలేదు, కానీ సేవకుడిగానే సుగ్రీవుడి దగ్గర ఉండి ఆ పర్వతం పైన చక్కగా సుగ్రీవుడితో రహస్యంగా ఉంటూ రామలక్ష్మణులను దర్శించి రామలక్ష్మణుల యొక్క దివ్యమైనటువంటి ఆ వైభవాన్ని తెలుసుకొని ప్రపంచానికి చాటుతూ సీతాన్వేషణలో తన వంతుగా సేవ చేసి తర్వాత ఇప్పటి కాలంలో ఉండేటువంటి ఒక సేవకులందరూ కూడా ఒక పని చేసి కృతజ్ఞతాభావంగా తమకు ఏదో ఒక వస్తువునో బహుమానాన్నో సన్మానాన్నో ఆశిస్తారు. కానీ ఆంజనేయుడు అంత మహత్తరమైన లంకను దాటి కూడా సీతాన్వేషణలో చాలా కష్టపడి సీతను వెతికి యుద్ధం చేసి రాక్షసులను ఎంతో మందిని సంహారం చేసి అయోధ్యలో రామపట్టాభిషేకం చేసిన తర్వాత కూడా రాముడి దగ్గర వినయంగా దాసభక్తినే ప్రదర్శించినాడు తప్ప తనకేదో సన్మానం జరగాలి అందరి ముందట, రాముడి నుండి నేనేదో ముత్యాలహారాన్ని ఆశించాలని ఎప్పుడు కూడా అనుకోలేదు. అయితే దానిని గ్రహించినటువంటి ఒక రాముడు అందరికీ బహుమానాలను ఇస్తూ ఆంజనేయుడు తనకేది పట్టదు అన్నట్టుగా ఉండడం వలన ఒక్కసారి హనుమంతుడిని తన దగ్గరికి తీసుకొని ఆలింగనం చేసుకుంటే అప్పుడు ఎంత సంతోషపడ్డాడు ఆంజనేయుడు. లోకంలో అందరికీ రకరకాల వస్తు బహుమానాలు సన్మానంగా అందినాయి, కానీ నాకు రాముడే స్వయంగా ఆత్మీయమైనటువంటి ఒక కౌగిలింతను నాకు అందించినాడు. ఇంతకంటే నాకు మహద్భాగ్యం ఏమున్నది? దాసుడైన నాకు ఇటువంటి అద్భుతమైన కానుక ప్రపంచంలో ఎవరికి దొరకనంత అద్భుతమైన కానుక దొరికింది అని చాలా సంతోషాన్ని పొందినాడు. అటువంటి అద్భుతమైనటువంటి హనుమంతుడి గూర్చి మనం ఎన్ని చెప్పుకున్నా తక్కువనే. అందులో ఇక్కడ మన సంకష్టహర మహాగణపతి క్షేత్రంలో వెలిసిన ఆంజనేయుడు మరి కామారెడ్డి కాకుండా తెలంగాణ రాష్ట్రానికే తలమానికంగా పంచముఖములతో పంచముఖ వీరాంజనేయుడిగా ఇక్కడ కొలువబడుతూ ఉన్నాడు. ఒక వానర ముఖము, ఒక నారసింహ ముఖము, ఒక ఉష్ట్రముఖము, హయగ్రీవ ముఖము, అలా రకరకాల పంచముఖాలతో వెలుగొందుతూ ఒక్కొక్క ముఖము ద్వారా ఒక్కొక్క రూపము ద్వారా ఒక్కొక్క ప్రయోజనాన్ని తన భక్తులకందరికీ కూడా అందించినటువంటి దివ్యమైన మూర్తి ఇక్కడ మన ముందు ఉన్నాడు. వరాహమూర్తిగా, తర్వాత నారసింహమూర్తిగా, హయగ్రీవుడిగా తన అవతారం ధరించి పంచముఖాలలో చాలామంది పిల్లలకందరికీ కూడా పెద్దవాళ్లకు నైపుణ్య శక్తులను, అనంత శక్తులను ప్రదర్శన చేసినాడు. భయపడే వాళ్లకు నారసింహావతారంగా అందరికీ ధైర్యాన్ని నూరిపోసినాడు. తర్వాత తన వానర ముఖంగా అందరికీ బుద్ధి బలాన్ని అందించినాడు. అలా ఒక్కొక్క ముఖముతో ఒక్కొక్క రూపంతో స్వామివారు మనకు అన్ని రకాలైనటువంటి సౌఖ్యాలను, ఆనందాలను కల్పింపచేసినాడు. మొత్తము సంవత్సరంలో హనుమంతుడికి సంబంధించిన పండుగలు మూడు వస్తాయి. ఒకటేమో ఈ చైత్రశుద్ధ పున్నమ ఒకటి, వైశాఖ బహుళ దశమి ఒకటి పుట్టినరోజుగా, ఇది విజయోత్సవంగా, మరొకటి మార్గశీర్ష మాసంలో మరొక త్రయోదశి రోజు హనుమంతుడికి సంబంధించిన ఒక వ్రతం వస్తుంది, హనుమంతుడి వ్రతం. ఆ అద్భుతమైనటువంటి హనుమత్ వ్రతం అంటారు. అది పంపా నదీ తీరంలో చేసుకోవాల్సింది, పంపా నదీ తీరంలో చేయవలసిన వ్రతం. కనుక పంపా నదిని, ఆ జలాన్ని కలశంలో ఆవాహన చేసి మనం పూజించుకునేటువంటి మార్గశిర మాసం కూడా ఒక హనుమంతుడికి పర్వకాలం. అటువంటి హనుమంతుడి యొక్క దివ్యమైన ఈ మూడు పర్వకాలాలలో మొదటి పర్వకాలాన్ని ఈరోజు మనం చైత్రశుద్ధ పూర్ణిమ రోజు దిగ్విజయంగా మనం పూర్తి చేసుకున్నాం. సుమారు 108 కలశములు చక్కగా పూజించి అనేక రకాల నదీ జలాలతో, సముద్ర జలాలతో అభిషేకం చేయడం కొరకని పూజ చేసి వాటితో స్వామివారికి అభిషేకం చేసినాం. తర్వాత దివ్యమైన అలంకరణ మొదలైనటువంటి జరిగి మహామంగళ నీరాజనం జరుగుతుంది. మళ్ళీ త్వరలోనే మనం మరో రెండవ హనుమత్ జయంతిని మనం వైశాఖ బహుళ దశమి రోజు మనం చేసుకుంటున్నాం. హనుమంతుడు జన్మించింది శనివారం నాడే. ఒక గమ్మత్ ఏంటంటే ఇవాళ శనివారం కనుక అదే పుట్టినరోజు కొంతమంది చేస్తారు కనుక ఈ శనివారం ఇలాగా పున్నమ రోజు కలిసి రావడం ఇది రెండంతల ఫలాన్ని మనకు అందిస్తుంది. ఇవాళ పూజించి దర్శించుకునే వాళ్ళందరికీ ఆ ప్రసాదము వడపప్పు పానకం ప్రసాదం తీసుకునే వాళ్లకు అఖండమైన ఐశ్వర్యములు కలుగుతాయి. కనుక రెండవ పండుగ కూడా మీరందరూ సిద్ధంగా ఉండండి. తర్వాత మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశి మూడవ పండుగను కూడా చూసుకునే ఆరోగ్యము ఆయుష్యము మన దగ్గర ఉండాలి. ఎందుకొరకు నేను అంటున్నానంటే ఎవరి ముందు ఎవరం పోతామో మొదలు తెలియదు, ఎవరి ముందు ఎవరం పోతామో తెలియదు. కనుక అట్లా మనం ఆ మార్గశిర త్రయోదశి హనుమత్ జయంతి పర్వకాలాన్ని కూడా చూసుకునే మహాభాగ్యాన్ని, ఆయుష్యాన్ని, ఆరోగ్యాన్ని మనకు ప్రసాదించాలని ప్రార్థన చేస్తూ మరి ఇంత వైభవమైన ఈ కార్యక్రమ నిర్వహణలో దేవాలయ అర్చకులు మా చిరంజీవ సంపత్ శర్మ, తర్వాత అదేవిధంగా దేవాలయ కమిటీ, తర్వాత భక్త బృందము, భవానీ మహిళా భక్త బృందము, తర్వాత చుట్టుపక్కల కాలనీల నుంచి వచ్చినటువంటి భక్తులు, తర్వాత ఇక్కడ దేవాలయంలో అర్చకులు సహాయంగా ఉన్నటువంటి మిగిలిన సహాయ అర్చకులు మొదలైన వాళ్ళందరికీ కూడా శతధా సహస్రధా ఆ హనుమంతుడి యొక్క పరిపూర్ణమైన ఆశీర్వాదం ఉండాలి. రామభక్తుడైన హనుమంతుడితో పాటు మరి మానవావతారమెత్తిన రాముడి యొక్క సీతారామచంద్రమూర్తుల యొక్క దివ్యమైన అనుగ్రహాలు మీ అందరి మీద ఉండాలని, ప్రసరింపబడాలని పరిపూర్ణంగా ఆశిస్తూ జై బోలో వీర హనుమాన్ కీ పంచముఖ వీర హనుమాన్ కీ జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.